హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Manju. Welcome to Manju cooking wonders. Chicken వేపుడు చేయడానికి ఎక్కువ టైం పడుతుందా? ఇలా చేయండి, తొందరగా అయిపోతుంది. ముక్క చాలా సాఫ్ట్గా అన్నంలో కలుపుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకునేలా ఉంటుందండి ఈ chicken fry. మరి ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ఇక్కడ నేను ముప్పావు కేజీ చికెన్ తీసుకొని ఉప్పు నిమ్మకాయ వేసి 2-3 సార్లు శుభ్రంగా కడుక్కొని తీసుకున్నాను. వాటర్ ఏమీ లేకుండా తీసుకోవాలి. ఇందులో హాఫ్ కప్ పెరుగు, ఉప్పు, 1 స్పూన్ కారం, కొద్దిగా పసుపు, 1 spoon chaat masala, 1 table spoon jeera powder వేసి దీన్ని అంతటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ముక్కలన్నిటికీ ఈ మసాలాలు బాగా పట్టేలాగా కలుపుకొని ఒక 20 మినిట్స్ పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు 20 మినిట్స్ తర్వాత ప్యాన్లోకి ఒక 3 లేదా 4 స్పూన్ల ఆయిల్ తీసుకోండి. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత 2 యాలకులు, కొద్దిగా చెక్క, 3 లవంగాలు, కొద్దిగా కరివేపాకు తీసుకొని ఇవి ఫ్రై అయ్యాక సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసి ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయ్యాక ఇందులో మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ముక్కలను ఇందులో వేసుకొని ఫ్లేమ్ను మీడియంలో పెట్టుకొని వేయించుకోవాలి. నేను మ్యారినేట్ చేసుకున్నప్పుడు వేసుకున్న సాల్ట్, కారం నాకు సరిపోయింది. మీకు సరిపోకపోతే ఇప్పుడు అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 మినిట్స్ పాటు ఉడికించండి. ఈ చికెన్లో నీళ్ళన్నీ ఊరుతాయి. ఈ నీళ్ళన్నీ ఆవిరైపోయి ఆయిల్ బయటకు వచ్చేంత వరకు వేయించండి. ఇప్పుడు చూడండి, వాటర్ అన్నీ ఎగిరిపోయి ఆయిల్ సపరేట్ అయింది చూడండి. ఈ విధంగా వేగాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ గ్లాస్ వరకు వాటర్ పోసుకోండి. హాఫ్ గ్లాస్ వాటర్ కానీ ముప్పావు గ్లాస్ వాటర్ కానీ వేసుకోండి. ఎక్కువ వాటర్ వేసుకోవద్దు. మనం వేసుకున్న వాటర్ కూడా చాలా వరకు ఇంకిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో కొన్ని పచ్చిమిర్చి వేసుకొని అందులోనే 1 స్పూన్ ధనియా పౌడర్, 1 టీ స్పూన్ గరం మసాలా వేసుకొని ఈ మసాలాలను కాసేపు వేయించుకోండి. chicken fry మరీ డ్రైగా కాకుండా కొంచెం వెట్గా ఉంటుందండి. అన్నంలో కలుపుకోవడానికి వీలుగా ఉంటుంది. పిల్లలు కూడా ఈజీగా తినేస్తారు. ముక్కలు గట్టిగా ఉండవు, సాఫ్ట్గా ఉంటాయి. ఫైనల్గా కొత్తిమీరని యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మీరు ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి. ముక్కలు సాఫ్ట్గా చాలా బాగుంటుంది. చూడండి, పట్టుకుంటే ఇలా తునిగిపోతుంది, అంత సాఫ్ట్గా వస్తుంది ఈ ఫ్రై. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.